బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహ్ రక్షణ లేనిదే సృష్టిలో ఏ జీవరాశికి ఒక్క క్షణం కూడా మనుగడ లేదు. సృష్టిలో అందరికంటే ఎక్కువ అవసరాలు కలిగిన జీవి మనిషి. కనుక మనిషికి మిగతా సృష్టిరాశులన్నిటికంటే ఎక్కువ రక్షణ కావాలి. భౌతికంగా ఈ లోకంలో బతకటానికి కావలసిన రక్షణను మనిషి అడగకనే అల్లాహ్ అతనికి ఇచ్చేశాడు. పోతే మనిషి అంతరంగానికి అవసరమైన రక్షణ మాత్రం అతను స్వయంగా కోరుకుంటే కానీ అది అతనికి లభించదు అని నిర్ణయించబడింది. మరి అల్లాహ్ రక్షణ లభించే ఏకైక మార్గం ఏమిటో తెలుసా? అదే ప్రార్థన. ప్రార్థన అంటే Dua. దైనందిన జీవితంలో దువాకు గల ప్రాముఖ్యత ఎనలేనిది. ప్రతిరోజు మనం చేస్తూ ఉండే సకల ఆరాధనల సారం ప్రార్థన. జీవశ్చవమైన మనసుకు ప్రాణం పోస్తుంది ప్రార్థన. నిరాశాభావుల్లో సరికొత్త ఆశల్ని చిగురింపచేస్తుంది. ప్రార్థనా మహత్యాన్ని గ్రహించిన వ్యక్తి జీవితాంతం అల్లాహను ధ్యానిస్తూ అనుక్షణం ఆయన్ను వేడుకుంటూ గడిపేయాలని కోరుకుంటాడు. ఆపదలు ఎదురైనప్పుడు దువాలు చేయటం సామాన్యుల లక్షణం. ఎలాంటి ఆపదలు లేకపోయినా అల్లాహను ప్రార్థించటం ఉత్తమముల విధానం. అలాంటి పుణ్యాత్ములే అల్లాహకు అత్యంత ప్రీతిపాత్రులైన దాసులు మరియు అల్లాహ్ అనుగ్రహానికి అర్హులు. అల్లాహ్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారో తెలుసా? కష్టాల్లో ఉన్నప్పుడు మన ప్రార్థన స్వీకరించబడాలని కోరుకునే వ్యక్తి సంతోష సమయాల్లో అతి ఎక్కువగా ప్రార్థనలు చేయాలి. కేవలం కష్టాలు సుఖాల్లోనే కాదు, ప్రార్థన మన నిత్య జీవితంలో ఒక భాగం అయిపోవాలి. దువాలు చేసుకోవటం ఒక దైనందిన అలవాటుగా మారిపోవాలి. ఉదయం సాయంత్రం నియమం తప్పకుండా వేడుకోలు వచనాలు పఠిస్తూ ఉండాలి. అదే జరిగితే మన జీవితాల్లో అత్యద్భుతమైన మార్పు వస్తుంది. రేయింబవళ్ళు అల్లాహ రక్షణలో గడుపుతున్న అపూర్వమైన అనుభూతిని మనం పొందుతాం. ఉదయం పూట అల్లాహ వేడుకోలు వచనాలతో మొదలైన మన దినచర్యలు సాయంత్రానికి సకల శుభాలతో శ్రేయాలతో ముగుస్తాయి. ఆ రోజంతా మన విశ్వాసంలో మన ఆచరణల్లో తాజాదనం ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, ఈ క్షణం నుంచే మనం అల్లాహ రక్షణలోనికి వెళ్దాము. ప్రియమైన వ్యూవర్స్, మన Telugu islamic education యూట్యూబ్ ఛానల్లో ఖురాన్ మరియు Hadees వెలుగులో రోజూ చదివే దువాలు, తస్బీలు మరియు వాటి ప్రాముఖ్యత, Namaz suralu మరియు ఇంకా ఎన్నో ఇస్లాంకు సంబంధించిన విషయాలు ప్రసారమవుతాయి ఇన్షాల్లా. మీరు మొదటిసారి Telugu islamic education ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మీ కోరికను బట్టి ఇంకా చాలా విషయాలు ఇందులో చేర్చాలనుకుంటున్నాము. ముఖ్యంగా అరబీ, ఉర్దూ చదివించటం, నమాజు నేర్పించటం లాంటివి. మీకు నేర్చుకోవాలని ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఇన్షా అల్లాహ్ మీకు సులభంగా అర్థమయ్యేటట్లు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేర్పించటానికి ప్రయత్నిస్తాము. Telugu islamic education ఛానల్ గురించి మీ బంధుమిత్రులకు తెలియచేసి మీరు కూడా ఈ మంచి పనిలో భాగస్వాములవ్వండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.